భక్తమాశయులకు విజ్ఞప్తి, పడమట దర్శిపేటలో వేయించేసినటువంటి సదాశివ సమేత రాజరాజేశ్వరి లలితా పరమేశ్వరి అమ్మవార్ల దేవస్థానంలో ఈరోజు సాయంత్రము కావున భక్తులందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థిస్తూ, ఈ మూడు రోజులు కూడా జరిగినటువంటి కార్యక్రమాలన్నీ మీరు తిలకించాలి అంటే పీవీఆర్ టీవీలో సబ్స్క్రైబ్ చేసుకోండి. పీవీఆర్ టీవీలో ఇవన్నీ కూడా మనకి లైవ్లో వస్తాయి కాబట్టి దయచేసి అందరూ గమనించండి. పీవీఆర్ టీవీలో యూట్యూబ్ ఛానల్లో చూడండి. శ్రీమాత్రే నమః.
గజాననం భూతగణాదిసేవితం
ఐదు నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి కమిటీ సభ్యులందరూ వచ్చేవలసిందిగా కోరుచున్నాము. కమిటీ సభ్యులందరూ ఎక్స్ఈఓ గారు ఒక్క నిమిషం తలా ఒకటి ఇప్పించండి. ప్రతిక ప్రతిక కృత ప్రతిక ప్రతిక కృత కృత ప్రతిక కృతయో నిధేది. నాయ సన్నాయి మేళ నిదానంగా సన్నాయి మేళ చేయండి.
మన ఛానల్ వారు PVR TV channel వారు కాబట్టి మీరు అందరూ ఫోన్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. PVR TV అని కొడితే మన దేవస్థానం సంబంధించిన కార్యక్రమాలన్నీ వస్తున్నాయి. కాబట్టి అందరూ PVR టీవీలో మీ ఫోన్లో మీరు చూసుకోవచ్చు కార్యక్రమం అంతా కూడా. ఈ మూడు రోజులు కూడా కళ్యాణోత్సవాలకి మనకి బాగా సహకరిస్తున్నటువంటి వారికి ఆ PVR TV ఆ ఫోన్లో యూట్యూబ్లో కొడితే వస్తాయి. ఈ కార్యక్రమం అంతా మీకు తెలిసిన ఫ్రెండ్స్కి చుట్టాలందరికీ కూడా పంపించండి. చిన్న ఆనందం అనుభూతి జీవితంలో ప్రధానమైన అంశం ఏంటంటే చిన్న ఆనందమే జీవితం. మిగతాదంతా ప్రతి వాడు కష్టపడాల్సిందే, ప్రతి వాళ్ళు కూడా కష్టపడి పని చేసుకోవాల్సిందే. కానీ చిన్న ఆనందాలు అనేవి ఇలాగే ఉంటాయి. ఒక్క రెండు నిమిషాల్లో మనం అమ్మవారి యొక్క రథోత్సవం బయలుదేరుతుంది. శ్రీమాత్రే.